మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American Laser Eye Hospital.
Greater హైదరాబాద్లో ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు, నాలాల పరిరక్షణ కోసం తెలంగాణ సర్కార్ ప్రతిష్టాత్మకంగా హైడ్రాను తీసుకొచ్చిన విషయం తెలిసిందే. దీంతో ఏర్పాటు చేసిన నాటి నుంచి హైడ్రా దూకుడు కొనసాగిస్తోంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్న నిర్మాణాలు నేలమట్టం చేస్తూ ఆక్రమదారులకు చుక్కలు చూపిస్తోంది. అయితే హైడ్రా దూకుడుపై తాజాగా హైకోర్టు బ్రేకులు వేసింది. శుక్రవారం హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు నోటీసులు జారీ చేసింది. సోమవారం విచారణకు హాజరు కావాలంటూ ఆదేశాలు జారీ చేసింది. హైడ్రా చెరువులను, నాలాలను కబ్జా చేసి నిర్మించిన భవనాలను నేలమట్టం చేస్తూ దూసుకుపోతోంది. ఈ మధ్య మూసీ పరివాహిక ప్రాంతాలను సైతం పరిశీలిస్తున్న అధికారులు సర్వే చేస్తూ మార్కింగ్ చేపట్టారు. అయితే ఈ నేపథ్యంలోనే హైకోర్టు శుక్రవారం హైడ్రా కమిషనర్కు నోటీసులు జారీ చేసింది. ఇటీవల సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం కిష్టారెడ్డి పంచాయతీ శ్రీకృష్ణనగర్లో మహమ్మద్ రఫీ గణేష్ కన్స్ట్రక్షన్ కు చెందిన ఆసుపత్రి భవనం కూల్చివేయడంతో బాధితులు ఈ నెల ఇరవైన హైకోర్టును ఆశ్రయించి పిటిషన్ దాఖలు చేశారు. శుక్రవారం విచారించిన న్యాయస్థానం హైడ్రా తీరును తప్పుపట్టింది. ఎందుకు ఇంత దూకుడును కొనసాగిస్తున్నారు? శనివారం నోటీసులు ఇచ్చి ఆదివారం కూల్చేస్తారంటూ ప్రశ్నించింది. హైడ్రాకున్న చట్టబద్ధత ఏంటని గతంలో రెండుసార్లు ప్రశ్నించామని గుర్తు చేసింది. హైడ్రా కేవలం నోడల్ ఏజెన్సీ మాత్రమేనని పేర్కొంది. గతంలో ఇచ్చిన తీర్పును ఉల్లంఘించినందుకు హైకోర్టు హైడ్రా కమిషనర్ రంగనాథ్కు, అమీన్పూర్ తహసీల్దార్కు నోటీసులు జారీ చేసింది. ఈ నెల ముప్పైన విచారణకు హాజరు కావాలంటూ ఆదేశాలు జారీ చేసింది. వ్యక్తిగతంగా హాజరు కాలేని పక్షంలో ఆన్లైన్ ద్వారానైనా హాజరై వివరణ ఇవ్వాలంటూ హైకోర్టు స్పష్టం చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.